హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం జిలేబీని సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది, పాకం కూడా చక్కగా పడుతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా మైదా పిండిని వేసుకోండి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని, అలాగే రెండు గెరిటెల పెరుగుని వేసుకోండి. దీంట్లోనే చిటికెడంతా సాల్ట్ని కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం దోశ బ్యాటర్ మిక్స్ చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ అంతా వచ్చే వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అచ్చంగా మనకి ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకుంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా తయారవుతుందండి. దీంట్లోనే మనం రెండు చుక్కల దాకా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. సఫ్రన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి ఈ ఫుడ్ కలర్ని. ఇప్పుడు దీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు పాకాన్ని రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీని పెట్టేసుకోండి. దాంట్లో రెండు కప్పుల దాకా తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా బాగా మిక్స్ చేసేస్తూ జస్ట్ మనకి తీగ పాకం కన్నా తక్కువ, అంటే ఫస్ట్ కొంచెం బంక బంకగా తగులుతుంది కదా, ఆ టైం వచ్చే వరకు కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసేసుకొని దీనంతా మిక్స్ చేసేసుకొని పాకం ఆరకుండా మూత పెట్టేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కలిపెట్టుకున్న పిండిని చూద్దాము. పిండిలో మనం పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకోండి. దీంట్లోనే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసేసుకుంటే మనకి ఇలా పొంగుతూ వస్తుందండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి కన్ ఈ విధంగా తయారవుతుందండి. ఈ బ్యాటర్ని అంతా కూడా మనం ఇలా సాస్ డబ్బాలో కానీ, లేదా మీ దగ్గర సాస్ డబ్బా లేకపోతే పాల ప్యాకెట్ ఉంటుంది కదా, ఇలా పాల ప్యాకెట్ని కూడా చక్కగా ఒక గ్లాస్లో వేసేసుకొని పాల ప్యాకెట్ నిండా కూడా ఈ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకొని చిన్నగా ఒక హోల్ పెట్టేసుకోండి. ఇలా బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీన్ని కూడా మూత పెట్టేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా సాస్ డబ్బాతో మనం ఇలా చుట్టూ చుట్టేసేసుకోవడమే. ఒకవేళ మీ దగ్గర పాల ప్యాకెట్ ఉన్నా కూడా చక్కగా ఇలా షేప్ వచ్చే విధంగా ఇలా చుట్టూ చుట్టేసేసుకుంటే చక్కగా పొంగుతూ మనకి ఇలా పైకి తేలుతున్నాయండి. కన్సిస్టెన్సీ అనేది మనం ఎప్పుడూ కూడా బ్యాటర్ కలుపుకునే విధంలోనే ఉంటుందండి. చక్కగా ఇలా పొంగుతూ మనకి క్రిస్పీగా ఫ్రై అవ్వాలి అంటే తర్వాత medium to high flame adjust చేసేసుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవడమే. ఫస్ట్ సిమ్లో ఉండాలండి, తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక క్రిస్పీగా తయారైపోయాక వీటన్నిటిని కూడా వేరొక జల్లెల బుట్టలోకి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా చక్కగా వడగట్టేసేసుకొని మనం ఇందాక పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. పాకం ఎప్పుడూ కూడా హీట్లో ఉండాలండి. మనం వేసుకుంటున్న ఇవి కూడా బాగా వేడిగా ఉంటేనే పాకం అనేది చక్కగా పీలుస్తాయి. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అటు రెండు నిమిషాలు ఇటు రెండు నిమిషాలు చక్కగా అటు ఇటు తిప్పేసుకొని తర్వాత వీటిని ఇలా వడకట్టేసేసుకొని పాకం లేకుండా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. పాకం కూడా చక్కగా పీల్చేసుకుంటాయండి. చూడండి, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది ఎలా ఎలా రెడీ అయిపోయాయో. వీటినన్నింటినీ కూడా చక్కగా వేరే ప్లేట్లో తీసేసుకొని మనం మిగిలిన పిండిని కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. జిలేబీ అంటే పెద్ద కష్టమేమీ కాదు, చేసుకుంటూ ఉంటే అదే అలవాటు అవుతూ ఉంటుంది. ఫస్ట్ ట్రై చేసే వాళ్ళకి ఫస్ట్లో రాకపోయినా కూడా ట్రై చేసిన కొద్దీ కూడా ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టిన వాటిని మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. వీటిని మనం వారం పాటు కూడా నిలవ ఉంచుకొని మనం వీటిని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ బెల్లం జిలేబీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. Thank you for watching.